నీవు పొందిన రక్షణ నిజమైందా కాదా తెలుసుకోవడానికి 10 రుజువులు పార్ట్ 2. నకిలీ ధనం మన చేతిలో ఎంతున్నా ఉపయోగం లేదు, కానీ అసలైన డబ్బు కొంతున్నా దేనికో దానికి అది ఉపయోగపడుతుంది. నకిలీ ధనం చేతిలో పెట్టుకుని నేను ధనవంతుణ్ణి అనుకుంటే భ్రమలో జీవిస్తున్నట్టే. చాలామంది ఈ రోజుల్లో నిజమైన రక్షణ లేకుండా క్రైస్తవులుగా చాలామంది అయిపోతున్నారు. రక్షణ పొందాము అన్న భ్రమలో జీవిస్తున్నారు. వారికి విశ్వాసానికి సంబంధించిన రుజువులు వారి జీవితాల్లో కనబడడం లేదు. అలాంటి భ్రమలో జీవిస్తే చివరకు పెద్ద ప్రమాదంలో పడతామన్న సంగతి ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. అయితే ఒక వ్యక్తి నిజంగా రక్షణ పొందాడనడానికి రుజువేంటి, ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటాడు? మొదటి భాగంలో మనం 6 రుజువులు చూసాము. ఇక్కడ మిగతా రుజువులు చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఏడవది, పాపం చేయాలంటే భయపడతాడు. ఇంగ్లీష్లో ఈ వచనం ఏమని ఉంటుందంటే, no one who is born of God practices sin అంటాడు. దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ పాపాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నట్లయితే నీవు రక్షించబడినట్లే కాదు. పాపాన్ని చేయడానికి భయపడకుండా జీవిస్తున్నట్లయితే అసలు దేవునికి సంబంధించిన వాడివే కాదని అంటున్నాడు. Christians may fall into sin, but they do not continue to be practice without repenting from it. ఎనిమిదవ చూసినట్లయితే తన తోటి సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండడం. కేవలం అన్యోన్య సహవాసం మాత్రమే కాదు, కానీ నిజంగా హృదయపూర్వకంగా తోటి సహోదర సహోదరులకు సహాయం చేస్తూ, వారిని ప్రేమిస్తూ, దయగలిగి వారి కొరకు ప్రార్థిస్తూ, వారి బాగోగులు కనుక్కుంటూ ఉండాలి. ఒకవేళ ఇలాంటి ప్రేమ మనలో లేకపోతే నీవు నిజమైన క్రీస్తు శిష్యుడో కానట్లే. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే నీవు మరణమందు నిలిచి ఉన్నావు అని వాక్యం సెలవిస్తూ ఉంది. తొమ్మిదోది, దేవుని వాక్యం వినడం. దేవునికి సంబంధించిన వ్యక్తివి కాబట్టి దేవుని మాటలు, దేవుని వాక్యం వినడానికి ఇష్టం చూపిస్తావు. సినిమాలు, సీరియళ్ళు, కామెడీలు, రియాలిటీ షోల కంటే దేవుని వాక్యాన్ని ఎక్కువగా ప్రేమించేవాడిగా ఉంటావు. దేవుని వాక్యానుసారమైన బోధన ఇష్టపడతావు. పదోది, దేవునిలో జీవిస్తావు. పాపంను అసహించుకొనుట మాత్రమే కాకుండా దేవుణ్ణి ప్రేమించేవానిగా, దేవునిలో జీవించే వాళ్ళుగా ఉంటారు. వాళ్ళు దేవుని కలిగి ఉంటారు కనుక వారి ఆలోచనలు, మాటలు, చూపులు, క్రియలు, అడుగులు దేవునికి మహిమకరంగాను ఇతరులకు మాదిరికరంగాను జీవిస్తారు. మరి ఈ రుజువులు మీలో కనిపిస్తున్నాయా? నీవు యేసుక్రీస్తుని వెంబడించువాడయుండి ఈ రుజువులు గనక నీ జీవితంలో లేకపోతే నీ జీవితాన్ని ఒకసారి రీసెట్ చేసుకోవాలి. ఒకవేళ ఇంకా కనిపించకపోతే చింతించాల్సిన అవసరం లేదు. There is hope in God. మన దేవుడు కనికరం గల దేవుడు, సమస్త దుర్నీతి నుంచి మనల్ని విడిపించుటకు నమ్మదగినటువంటి వాడని జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళాలి. కాబట్టి పశ్చాత్తాపడి ఆయన దగ్గర తిరిగి వచ్చినట్లయితే ఆయన నిన్ను మరలా చేర్చుకొని నీ విశ్వాసానికి తగిన ఫలాలు అనుగ్రహిస్తాడు. This is a great news today.